మేము హరిదాసులమండి. మేము వంశ పారంపర్యంగా మేము హరిదాసులుగా తిరుగుతున్నాము. ఇది ఎట్లా వచ్చింది మాకంటే, మేము అప్పుడు ఏదో భక్తుడిగా హరికాడ భక్తుడిగా నిలిచి ఉన్నాము ద్వారపాలకులుగా. అప్పుడు ఆయన మాకు ఈ శాపం పెట్టాడు, స్వామి మిమ్మల్ని వదిలిపెట్టి మేము ఉండలేము అని మేము అడిగాము ఆ హరిని. అడిగితే అప్పుడు ఆయన ఏం చేశాడంటే, దాసు నువ్వు ఎప్పుడు నా ఎదురుగానే ఉంటావు, నన్ను కొలుస్తూనే ఉంటావు, నేను కూడా నీ యందునే ఉంటాను. ఒక్క సంవత్సరానికి ఒక్క నెల పాటు నీ ఎమ్మటే నేనుంటా, నువ్వు తర్వాత నీకు మోక్షం కలుగుతుంది. ప్రతి ఒక్క భక్తులు కూడా ఆ యొక్క నిన్ను చూసి ఈయన భగవంతుడు హరి ఏనా, మరి విష్ణు ఏనా, నారాయణుడు ఏనా అని ఆ భక్తులందరూ కూడా నిన్ను కొలుసుకుంటూ నువ్వు భజన చేసుకుంటూ రామ రామ కృష్ణ కృష్ణ అనుకుంటూ వీధి వీధులు గల్లీలు గల్లీలు తిరుగుకుంటూ హరినామస్మరణ చేసుకుంటూ తిరుగుతూ ఉంటావు. కానీ ఆ భక్తులు కూడా నిన్ను మెచ్చి వాళ్ళు ఇచ్చే కానుకలతోటి నువ్వు జీవించు నాయన అని నాకు ఆ యొక్క పరమాత్ముడు, ఆ యొక్క విష్ణు పరమాత్ముడు నాకు మా వంశం పారంపర్యం కూడా ఆయన చెప్పిన మాటలని మేమైతేనే మా నాయనాలు మా జేజే మా ముత్త జేజేలు అయితేనేమి అందరూ కూడా ఈ యొక్క మిమ్మల్ని కొలుసుకుంటూ మేము సేవించుకుంటూ వస్తున్నాము. అందువల్ల మమ్మల్ని haridasu అని అంటారు. haridasu వల్ల మాకు ఏదో మాకు కొంత భుక్తి కలుగుతున్నది. అది కూడా కాక మా వంశం పారంపర్యం అంటే నేను, నా పేరు మస్తాను, వై మస్తాను నా పేరు. మా తండ్రి గారి పేరు రామానుజ దాసు, నేను కూడా దాసుని. మాది దొనకొండ మండలం, ప్రకాశం డిస్టిక్, గంగదేవపల్లి గ్రామంలో నేను జన్మించానండి. మాది ఆర్థిక కుటుంబంలో ఉన్నాము. ఏదో ఈ haridasu వల్ల మాకు మోక్షం కలుగుతున్నది, మాకు కూడా భుక్తి కొంత లభిస్తున్నది. దీనివల్ల మేము జీవిస్తున్నాము, సుఖంగానే ఉంటున్నాము. ఒరే వానర ధీరుడవులేరా, ఒరే వానరా.
ధీరు నీవలేను మేరకు వచ్చితివి, ధీరు నీవలేను మేరకు వచ్చితివి, నిక్కమే చెప్పుము సుఖానాగింతుము ఒరి వానరా.